ఓం హరి ఓం. నమస్తే అండి. నేను పతాంజలి ఆయుర్వేద వైద్యుని. నా పేరు యాపురం నరసింహ సత్యనారాయణ. ఇక్కడ మాది గీతా జ్ఞాన సేవ ట్రస్ట్ అని రీసెంట్గా 2023లో స్థాపించాము. సో ఇది ప్రతి నెల మొదటి ఆదివారం రామ్నగర్లో సంపూర్ణ పారాయణం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడ మన భాగ్యనగర్ లోపల కూడా ఇప్పుడు 10,116 మందితో పారాయణ జరిపించాలని సంకల్పించాము. సో ఇది అందరూ ఈ కార్యక్రమానికి పాల్గొని తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని దీని జ్ఞానం పొంది, ఇది ఒక మత గ్రంథం కాదు, వేరే ఏమీ లేవు ఇందులో విషయాలు. ఇది మానవ గ్రంథం, ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడేది. ఇది ఎవరు కూడా ఇందులో పూజలు, పునస్కారాలు, ఆచారాలు, మూఢాచారాలు అంటే ఎలాంటి కూడా ఇది లేవు. ప్రతి ఒక్కరు దీన్ని చదివితే దాన్ని ఈ యొక్క 84 లక్షల జీవరాశుల జన్మల లోపల ఈ యొక్క మానవ జన్మ వచ్చింది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుంటే మన జీవితము సద్వినియోగం అవుతుందని నేను కోరుకుంటున్నాను. దీన్ని చదవడే కాకుండా చదివి దీన్ని ఆచరిస్తూ, అర్థం కాకపోతే మంచి మంచి గురువులు ఆచార్యులు మనలో ఉన్నారు. హైదరాబాద్లో అంతటా ఉన్నారు, తెలంగాణ ప్రాంతంలో కానీ భారతదేశంలో అంతటా ఉన్నారు. తెలుసుకొని దీన్ని సద్వినియోగం చేసుకొని ఏ సమస్యకు కూడా భయపడకుండా, ప్రతి సమస్యకు కూడా మనకు ఎన్నో సమస్యలు వస్తుంటాయి, దానికి పరిష్కారం ముందే ఉంటుంది. కాబట్టి ఈ 18 అధ్యాయం లోపల కృష్ణ భగవానుల వారు చెప్పారు కాబట్టి దీనిలో మీకు తెలియని ఏమైనా సందేహాలు ఉంటే ఆచార్యులతో కానీ తెలిసిన వారితో, అనుభవం వాళ్ళతో కనుక్కొని మీరు దీన్ని తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని చిరంజీవులుగా జీవిస్తూ మీరు జన్మ ధన్యం చేసుకోవాలని కోరుతూ ఉన్నాను.